అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. సందీప్ రెడ్డి వంగ వర్సెస్ దీపికా పదుకొనే ఈ ఇష్యూ ఆల్రెడీ మాకు తెలుసు. దీని గురించి కొత్త విషయాలు ఏముంటాయి, ఏం సొల్లు చెప్తా అనుకుంటున్నారా? ఒక కొత్త విషయం చెప్పబోతున్నాను. దీపికే పదుకొనే ప్రభాస్ను ఉద్దేశించి చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. సందీప్ రెడ్డి వంగతో ఆమె ఇష్యూ ముగియకముందే ఆమె ఆ ఇష్యూని కొంత అంటే పొడిగించే విధంగా, దాన్ని సాగదీసే విధంగా దీపికా పదుకొనే చేసినటువంటి కామెంట్స్, ప్రభాస్ పైన చేసినటువంటి కామెంట్స్ ప్రభాస్ ఫ్యాన్స్కి ఆగ్రహం తెప్పించేలాగా ఉన్నాయి. అయితే ఇటీవల ఏదైతే సందీప్ రెడ్డి వంగ అర్జున్ రెడ్డి సినిమాతో ఎంత ఫేమస్ అయ్యాడో తెలిసిందే. ప్రభాస్ స్టార్ ఇమేజ్ గురించి ఇప్పటికి మనం స్పెషల్గా మాట్లాడుకోనక్కర్లేదు. అయితే సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబోలో తెరకెక్కుతున్నటువంటి స్పిరిట్ మూవీలో ఫస్ట్ దీపికా పదుకొనేని హీరోయిన్గా అనుకున్న విషయం తెలిసిందే. ఆ దీపికా పదుకొనేని హీరోయిన్గా అనుకున్న తర్వాత ఆ దీపికా పదుకొనే హీరోయిన్గా యాక్ట్ చేయాలంటే సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబినేషన్లో యాక్ట్ చేయాలంటే ఆమె పెట్టినటువంటి రిస్ట్రిక్షన్స్ ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దీపికా పదుకొనే ఇరవై కోట్ల పారితోషికం, ఇరవై కోట్ల రెమ్యునరేషన్. ఇరవై కోట్ల రెమ్యునరేషన్ అంటే ప్రభాస్కి స్పిరిట్ మూవీ కోసం రెండు వందల కోట్లు ఇస్తున్నారు. దీపికా పదుకొనే ఇరవై కోట్లు తీసుకుంటే తప్పేంటి, ఆమె స్టార్ ఎట్లాగో ఇంటర్నేషనల్ స్టారే కదా తను కూడా అనుకోవచ్చు. ఓకే, అక్కడి వరకు ఓకే. రోజుకు ఆరు గంటలే పనిచేస్తుందంట దీపికా పదుకొనే మేడం. ఆరు గంటలే పనిచేసిన తర్వాత షూటింగ్ కోసం వంద రోజులు కేటాయించింది. వంద రోజులకు మించి ఒక్కరోజు ఎక్స్ట్రా అయినా కూడా మళ్ళీ ఇంకొక ఇరవై కోట్లు. ఇలా తన రూల్స్ ఉన్నాయి. దీంతో పాటుగా ఏదైతే ఈమె రూల్స్ ఉన్నాయో, ఏది ఇరవై కోట్ల పారితోషికం, దాంతోపాటు ఆరు గంటలే పని చేయటం, దాంతోపాటే వంద రోజులు దాటితే మళ్ళీ ఒక ఇరవై కోట్లు, ఇలా వీటితో పాటు మూవీ ప్రాఫిట్లో కూడా షేర్ అడిగిందట దీపికా పదుకొనే. ఇవన్నీ రూల్స్ విన్న తర్వాత సందీప్ రెడ్డి వంగ అసలే మనోడు యానిమల్ కదా, సందీప్ రెడ్డి వంగ యానిమల్ సినిమా, అదేవిధంగా అర్జున్ రెడ్డి సినిమా తీసుకుంటే మనలో ఎలాంటి ఫైర్ ఉంటుందో మీకు తెలిసిందే కదా. ఆ ఫైర్ తెక్కెక్కేసింది. ఇంకా సందీప్ రెడ్డి వంగకి ఈగో ఎక్కడో హట్ అయింది. ఇవన్నీ కాదులే అని చెప్పేసి యానిమల్ సినిమాలో సెకండ్ హీరోగా ఉన్న తృప్తి దిమ్రిని దీపికా పదుకొనేని సైడ్ చేసేసేసి స్పిరిట్ మూవీ నుంచి ఆ తృప్తి దిమ్రిని తిన మూవీలో ఏదైతే ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ కాంబో మూవీ స్పిరిట్ ఉందో దాంట్లో హీరోయిన్గా పెట్టేశాడు. ఇక్కడ దీపికా పదుకొనే ఈగో హర్ట్ అయింది. వెంటనే దీపికా పదుకొనే తన పిఆర్ టీంతో సందీప్ రెడ్డి వంగ పైన కొన్ని ఆర్టికల్స్ రాపించడం, ఈ సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ మూవీ గురించి కొన్ని ఆర్టికల్స్ రాపించడం, అదేవిధంగా తన పిఆర్ టీంతో ఎట్లాంటి ఆర్టికల్స్ రాపించిందంటే సందీప్ రెడ్డి వంగ తీయబోతున్న స్పిరిట్ మూవీ ఒక తెలుగు సినిమాలా ఉండబోతుంది, అచ్చమైన తెలుగు సినిమాలా ఉండబోతుంది, దాంట్లో బోల్డ్ కంటెంట్ ఎక్కువ ఉండబోతుంది. సో నేను అవి తగ్గించమని అడిగాను, సందీప్ రెడ్డి వంగ అవి తగ్గించనని చెప్పాడు.
అని చెప్పేసి దీపికా పదుకొనే ఈ స్పిరిట్ మూవీ పైన కొంత నెగిటివ్ స్ప్రెడ్ చేసే ఆ ప్రయత్నం చేసింది. సందీప్ రెడ్డి వంగాకి మళ్ళొక్కసారి ఈగో హర్ట్ అయింది. వెంటనే ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ ఇప్పటికే మీరు కూడా చదివి ఉంటాడు. నేను మీకు ఏదైనా నేను ఎవరన్నా యాక్టర్స్ని నమ్మి స్టోరీ నేరేట్ చేస్తే వాళ్ళపైన హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంచి నా స్టోరీ నేరేట్ చేస్తాను. అలాంటిది మీరు ఒక అగ్రిమెంట్ ప్రకారం మీరు స్టోరీ విన్న తర్వాత ఇన్ కేస్ మీరు ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంటే స్టోరీని లీక్ చేసే ప్రయత్నం చేయకూడదు. ఆ స్టోరీ రిలీజ్ అయిన తర్వాత పది పదిహేను సంవత్సరాల తర్వాత మాట్లాడితే ఓకే, కానీ ఈ స్టోరీ నుంచి ఇప్పుడే మీరు తప్పుకొని స్టో సినిమా షూటింగ్ పూర్తి కాకుండా సినిమా రిలీజ్ అవ్వకుండా ప్రేక్షకుల ముందు రాకముందే ఈ స్టోరీకి సంబంధించిన విషయాలు మీరు బయట ఎలా ప్రస్తావిస్తారంటూ సందీప్ రెడ్డి వంగ తన ఈగో హర్ట్ అయింది కాబట్టి తన ఒక ట్వీట్ చేయడం జరిగింది. పనిలేని పిల్లి అని చెప్పేసి ఒక చేయడం జరిగింది మనోడు. సో దానికి దాని అక్కడితో ఎండ్ అవుతుంది అనుకున్నారు అందరూ. ఈ తృప్తి దిమ్రి ఎంటర్ అయింది, ఇంకా దీప్తి పదుకొనే వెళ్ళిపోయింది. సో ఇది ఈ ఇష్యూ ఇక్కడితో ముగిసింది అనుకున్నారు. కానీ దీపికా పదుకొనే ప్రభాస్ ఫ్యాన్స్ని హర్ట్ చేసే విధంగా ప్రభాస్ మార్కెట్ గురించి ఒక కామెంట్ చేయడం జరిగింది ఒక మీడియా చిట్ చాట్లో. ప్రభాస్ మార్కెట్ నా నా మార్కెట్ ముందు జుజుబి అనే అంత రేంజ్లో ఆమె కామెంట్స్ ఉన్నాయి. ఒకసారి ఆ వీడియో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దీపికా పదుకొనే ఏం మాట్లాడిందో ఒకసారి విందాం.
Tata goodbye, because I know my track record. I know what I'm worth. I know that his films haven't been doing as well as my films have been doing.
మళ్ళొకసారి విందాం.
Tata goodbye, because I know my track record. I know what I'm worth. I know that his films haven't been doing as well as my films have been doing.
Yes, విన్నారు కదా, తన ట్రాక్ రికార్డ్ గురించి మాట్లాడింది దీపికా పదుకొనే. తన ఫిలిమ్స్ ఏ విధంగా ఆడుతున్నాయో తనకు తెలుసు, అదేవిధంగా తన రేంజ్ ఏంటో కూడా తనకు తెలుసు అంటూ దీపికా పదుకొనే తన స్టేటస్ని చెప్పుకునే ప్రయత్నం చేసింది. ఇక్కడ దీపికా పదుకొనే ప్రభాస్ మార్కెట్ గురించి మాట్లాడే ముందు, అయితే కల్కిలో కూడా ప్రభాస్తో కలిసి యాక్ట్ చేసింది దీపికా పదుకొనే, అది వేరే విషయం. అయితే ఇప్పుడు ప్రభాస్ రేంజ్ని తగ్గించి మాట్లాడే విధంగా దీపికా పదుకొనే కామెంట్స్ ఉన్నాయంటూ ప్రభాస్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఒకసారి దీపికా పదుకొనే ఆ రేంజ్ ఏంటో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆమె ఫిల్మ్స్కి అంటే ఒక ఆమె హీరోయిన్గా పనిచేస్తే ఆ హీరోయిన్గా ఆ కాంట్రిబ్యూషన్ అంటే ఆ ఫిల్మ్కు ఎక్కువ రీచ్ అవ్వడం కోసం దీపికా పదుకొనే కాంట్రిబ్యూషన్ ఎంతవరకు ఉంటుందో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత మీకు ఒక ఆమె ఇటీవల నటించిన కొన్ని సినిమాల వసూళ్ల గురించి అంటే మొత్తం దాన్ని ఎంతవరకు వసూలు చేశాయనే దాని గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత మీకే అర్థమవుద్ది దీపికా పదుకొనే రేంజ్ ఏంటనేది. ఓకే, ఆ డీటెయిల్స్ ఒకసారి. పఠాన్ సినిమా, దీంట్లో షారుఖ్ ఖాన్ హీరో, దీపికా పదుకొనే హీరోయిన్, వెయ్యి కోట్లు వసూలు చేసింది ఆ సినిమా. సో ఇక్కడ కాంట్రిబ్యూషన్ ఎవరిదనేది మీకే తెలియాలి. నెక్స్ట్ ఫైటర్ మూడు వందల అరవై కోట్లు, హృతిక్ రోషన్. హృతిక్ రోషన్ సినిమాలో దీపికా పదుకొనే ఫైటర్ సినిమా. హృతిక్ రోషన్ సినిమాగా ఉంటే దీపికా పదుకొనే వల్ల మూడు వందల అరవై కోట్లు వచ్చి ఉంటాయి మేబీ.
ఇంకో నెక్స్ట్ కల్కి పన్నెండు వందల కోట్లు, దీంట్లో ప్రభాస్ హీరో. ప్రభాస్ హీరో దీపికా పదుకొనే ఉంది కాబట్టి మేబీ వచ్చుంటాయి పన్నెండు వందల కోట్లు, మీకు అర్థమైపోయింది. నెక్స్ట్ ఇక సింగం అగైన్, దీంట్లో Ajay Devgan hero. Same budget. ఇక్కడ జోక్ ఏంటంటే మూడు వందల డెబ్బై ఐదు కోట్లు సినిమా బడ్జెట్, అదే దాని ఇన్కమ్ కూడా. అంటే మూడు వందల డెబ్బై ఐదు కోట్లే వసూలు చేయగలిగింది ఆ సినిమా. దీంట్లో కూడా మేడం గారే హీరోయిన్. సో ఈ సినిమా బడ్జెట్లు అదేవిధంగా వసూలు చేసిన విధానం చూస్తే దీపికా పదుకొనే కాంట్రిబ్యూషన్ ఆ సినిమాకి, ఆ సినిమాలకి ఎంతవరకు ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆమె మార్కెట్ గురించి మరొకసారి మాట్లాడుకుందాం మనం. ప్రభాస్ నా వర్త్ ఏంటో నాకు తెలుసు, ప్రభాస్ సినిమాలతో పోల్చుకుంటే నా సినిమాలు ఏ రేంజ్లో ఆడతాయో నాకు తెలుసు అంటూ దీపికా పదుకొనే చేసిన కామెంట్స్ ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్కి ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయి. మొత్తానికి స్పిరిట్ మూవీ నుంచి తనని తప్పించి ఆ తృప్తి డిమ్రీని పెట్టడమే బెటర్గా ఫీల్ అవుతున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. మరొక పక్క ఆ పిఆర్ టీం పైన సందీప్ రెడ్డి వంగ చేసినటువంటి కామెంట్స్ ఇప్పట్లో ఆగేలేవు, అదొక పెద్ద దుమారమే రేపుతున్నాయి. బాలీవుడ్లో అసలు ఒక సినిమాకి ఇంకో సినిమాకి ఎవరు దానికి సంబంధించిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే ప్రయత్నమే చేయరు. కానీ ఆ సినిమాకి రిలేటెడ్గా లేని వ్యక్తులు కూడా ఏ మీడియా సమావేశంలో అయినా ఇప్పుడు సందీప్ రెడ్డి వంగకి దీప్ దీపికా పదుకొనేకి మధ్య కొంత ఇష్యూ నడుస్తుంది కదా, ఏంటి ఆ దీపికా పదుకొనేని ఎందుకు తీసేయాల్సి వచ్చింది, దీపికా పదుకొనే ఆ డిమాండ్స్ చేశారంట కదా, ఈ డిమాండ్స్ చేశారంట కదా, లేదంటే సందీప్ రెడ్డి వంగ స్టోరీలో ఏదో నెగిటివ్ ఉందంట కదా, ఇంత బోల్డ్ సీన్స్ ఎక్కువ ఉన్నాయంట కదా, అచ్చం తెలుగు సినిమానే ఆయన పాన్ ఇండియా సినిమాగా తీయబోతున్నారంట కదా, ఇలా ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మీడియా చిట్చాట్లో అసలు ఈ సినిమా ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్కి సంబంధం లేని వ్యక్తులను కూడా అడుగుతుంటే వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమాకి కొంత ప్రమోషన్ పెరిగిపోయింది ఈ రకంగానే. అంటే ఎలా అంటే నేను ఒక నేను ఒక వీడియో చూసా, దానికి ఎట్లా అంటే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగాకి దీపికా పదుకొనే ఒక పిఆర్, అదేవిధంగా దీపికా పదుకొనే పిఆర్ సందీప్ రెడ్డి వంగాకి ఒక పిఆర్, అదేవిధంగా బాలీవుడ్లో ఏ అయితే మూవీస్ రిలీజ్ అవుతున్నాయో ఎవరెవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో, ఎవరెవరైతే సెలబ్రిటీస్ ఈ సందీప్ రెడ్డి వంగ దీపికా పదుకొనే గురించి ఆ ఇష్యూ గురించి క్వశ్చన్స్ ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా ఈ మూవీకి పిఆర్ టీమ్గా వర్క్ చేస్తున్నట్లుగా ఉంది ఇప్పుడు. సో మొత్తానికి సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ స్పిరిట్ మూవీ త్వరలోనే పట్టాలెక్కబోతోంది. దీంట్లో తృప్తి దిమ్రిని ఏదైతే యానిమల్ సినిమాలో సెకండ్ హీరోయిన్గా ఎంచుకున్నారో ఆ పర్సన్ తీసుకొచ్చి దీంట్లో మెయిన్ లీడ్గా పెట్టడం జరిగింది. అది కూడా దీపికా పదుకొనే ఎగ్జిస్ట్ అయిన తర్వాత. ఓకే, చూద్దాం మరి సినిమా ఎలా ఉండబోతుందో. సందీప్ రెడ్డి వంగ మార్క్ మరొకసారి కనపడబోతుందా? ఎందుకంటే pan India star Baahubali Prabhas ఇప్పటికే కల్కి సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత నటించబోతున్నటువంటి ఈ సినిమా, అదేవిధంగా సందీప్ రెడ్డి వంగ అర్జున్ రెడ్డి యానిమల్ సినిమాలతో ఇప్పటికే దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు పొందాడు. అదేవిధంగా బ్యూటీ తృప్తి డుమ్రీ కూడా దీనికి యాడ్ అవ్వడం జరిగింది ఈ ప్రాజెక్ట్కి. చూద్దాం మరి ఈ సినిమా ఎలా ఉండబోతుందో. మరి ఇప్పటికైనా ఈ దీపికా పదుకొనే సందీప్ రెడ్డి వంగ ఇష్యూ ఈ ఈసారితో అయినా క్లోజ్ అవుతుందో లేదంటే ఇంకా దీన్ని అలా సాగదీస్తారో మరి చూడాలి.